నూతన కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన సి నారాయణ రెడ్డి. నల్గొండ జిల్లా నూతన కలెక్టర్గా సి నారాయణ రెడ్డి నేడు బాధ్యతలను స్వీకరించారు. శనివారం రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలోని పలువురు జిల్లా కలెక్టర్లను బదిలీ చేయగా నల్గొండ జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్న దాసరి హరిచందన బదిలీ అయ్యారు. ఆమె స్థానంలో నూతన జిల్లా కలెక్టర్గా సి నారాయణ రెడ్డి నియమితులైన విషయం తెలిసిందే. వికారాబాద్ జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్న ఆయన ఆదివారం నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని కలెక్టర్ ఛాంబర్లో పదవీ బాధ్యతలను చేపట్టారు. ముందుగా నల్గొండ జిల్లాకి చేరుకున్న సి నారాయణ రెడ్డికి స్థానిక ఆర్అండ్బి అతిథి గృహం వద్ద రెవెన్యూ అదనపు collector J Srinivas, Nalgonda R D O Ravi, స్థానిక తహసీల్దార్ శ్రీనివాసులు పుష్పగుచ్చాలు అందజేసి స్వాగతం పలికారు. అనంతరం నూతన కలెక్టర్ నేరుగా జిల్లా కలెక్టర్ కార్యాలయానికి చేరుకోగానే స్థానిక సంస్థల అదనపు collector T Purnachandra, collectorate A O Motilal మరియు పలువురు జిల్లా అధికారులు, సిబ్బంది పుష్పగుచ్చాలు అందజేసి స్వాగతం పలికారు. స్వాగతం పలికిన వారిలో సమాచార శాఖ సహాయ సంచాలకులు you Venkateswarlu, Panchayati Raj E E Bhumaiah, public health S E Venkateswarlu, జిల్లా పరిశ్రమల శాఖ manager Koteswararao, mission Bhagiratha S E Venkateswarlu, collector కార్యాలయ పరిపాలనాధికారి మోతీలాల్, జిల్లా కలెక్టర్ సీసీలు ప్రసాద్, కరుణాకర్ రెడ్డి తదితరులు ఉన్నారు.